రాష్ట్రంలో ఈ పరిస్థితి ఉంటే కేంద్రాన్ని తీసుకుందాం. నరేంద్ర మోడీ ప్రతి పేదోడి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తా అన్నాడు. పదిహేను పైసలు అని వేసిండా? నరేంద్ర మోడీ చాలా తెలివికల్లోడు. నీ స్వచ్ఛ భారత్ అంటాడు, నీ పొరకాట నువ్వే తీసుకొచ్చి నువ్వు రోడ్డు ఊడు అంటాడు. జీరో బ్యాలెన్స్ అకౌంట్ అంటాడు, రూపాయి లేదు నువ్వే పోయి లైన్లో వాడు నువ్వే అకౌంట్ ఓపెన్ చేసుకో, నేను అది రూపాయి ఇవ్వను అంటాడు. యోగా డే అంటాడు, నువ్వే వచ్చి నీ సాప తెచ్చి పరుచుకొని నువ్వే వండుకొని నువ్వే ఒళ్ళీర్చుకొని నువ్వే దండం పెట్టుకొని నువ్వే ఇంటికోమంటాడు. అంటే బెల్లం లేని బూరెలు చేసుట్లా మోడీని మించినోడు లేడు. నోట్ల రద్దు చేసిండు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ దేశం మీద ఎంత ప్రభావం చూపించింది, ఎన్ని లక్షల కుటుంబాలు రోడ్ల మీదకి వచ్చినాయి, ఎన్ని వేల కోట్ల రూపాయల షేర్ మార్కెట్ పడిపోయింది. అంటే ఒక ఆలోచన రహితంగా ఒక నిర్ణయం తీసుకుంటే నోట్ల రద్దుతోటి దేశమే ఒక ఉపద్రవంలోకి వెళ్ళిపోయింది. జిఎస్టీ తెచ్చిండు. అసలు ఏం జరుగుతుంది అసలు వాళ్ళకన్నా తెలుసా? చట్టం ప్రకారం ఏ దానికి ఎంత పన్ను వేయాలి, ఎవరు వేయాలి, ఎవరు వసూలు చేయాలి, ఏం జరుగుతుంది అనేది ఏమన్నా తెలుసా? నోట్ల రద్దు బాయే, జిఎస్టీ బాయే, సిబిఐని దుర్వినియోగం చేసే సుప్రీంకోర్టులో జడ్జిలు తిరుగుబాటు చేసారు. నరేంద్ర మోడీ పాలనలో ఇట్లుంది. ఇంతవరకు ఈ దేశంలో ఎప్పుడు జరగలే అట్లా. న్యాయ వ్యవస్థలు బాయే, ఈడీ బాయే. బీ ఎన్నికలు వస్తున్నాయంటే మొదట బీజేపీ అనుబంధ విభాగాలైన ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ మొదలు వస్తాయి ప్రతిపక్ష పార్టీ నాయకుల మీదకి. తర్వాత మోడీ, అమిత్ షా వస్తున్నాడు. ఆయన ఏం చెప్పిండు? నేను చౌకీదారుని అన్నాడు ఈ దేశానికి మొదలు చెప్పినప్పుడు. నూట ముప్పై కోట్ల ప్రజలు వీళ్ళు నిజమే ఆయన చౌకీదారు మా కోసం అనుకోరు. ఆయన పదిహేను మందికి మాత్రమే చౌకీదార్, కాపలాదారుడు. నీరవ్ మోడీ, లలిత్ మోడీ, నరేంద్ర మోడీ, అదానీ, అంబానీ, ఇట్లాంటి పదిహేడు పదిహేను మంది అత్యంత పెద్ద ధనవంతులుగా గుర్తింపు పొందిన పెట్టుబడిదారులు దేశాన్ని దోసుకుంటుంటే వాళ్ళ దోపిడీని, వాళ్ళు చేస్తున్న అక్రమ వ్యవహారాలను కాపాడడానికి మాత్రమే కాపలాదారుగా ఉన్నాడు తప్ప పేదోళ్ళకి ఎక్కడ ఏం చేసిండు? అంతెందుకు, ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక యుద్ధ వాతావరణం పాకిస్తాన్కు ఇండియాకు మధ్యలో సృష్టించి రాజకీయ ప్రయోజనం పొందాలి, ఎన్నికల ఫలితాలు అత్యధికంగా సాధించుకోవాలని ప్రయత్నం చేస్తాం. అసలు పుల్వామాలో సైనికులు చచ్చిపోయినందుకు నిఘా వైఫల్యమే కాకుండా విమానాలలో తరలించాల్సిన సైనికులను రోడ్డు మీద తీసుకెళ్లినందుకు రాజ్నాథ్ సింగ్, నరేంద్ర మోడీ గారు తక్షణమే రాజీనామా చేయాలి, నిర్మలా సీతారామన్తో సహా. వీళ్ళ వైఫల్యం వల్ల ఇంత పెద్ద ఉపద్రవం వచ్చింది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి సర్జికల్ స్ట్రైక్ పేరు మీద ఏదో ఒక సంఘటనను చూపించి అభినందన్ను వాళ్ళు ఇడిచిపెట్టారని, ఒకవేళ అభినందను సర్జికల్ స్ట్రైక్లో అటుపోయి వాళ్ళకి దొరికితే వాళ్ళు ఇడిచిపెడితే ఇమ్రాన్ ఖాన్ గొప్పతనమే కానీ నీ గొప్పతనం ఏముంది? వాళ్ళు దయదాల్చి అంతర్జాతీయ యుద్ధ ఒప్పందాల ప్రకారం, జెనీవా ఒప్పందం ప్రకారం పక్క దేశం సైనికుడు యుద్ధ ఖైదీగా దొరికినప్పుడు అన్ని రకాలుగా వాళ్ళని కాపాడి ఆ దేశానికి అప్పచెప్పడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల మేరకు అభినందన్ వెనక్కి వచ్చింది. కానీ నరేంద్ర మోడీ పనితనం ఏముంది అందులో? ఇప్పుడు అతన్ని విడుదల చేసిందని చర్చనంతా దాని వైపు తీసుకెళ్ళి నలభై రెండు మంది చనిపోయిన సైనికుల శవాలను అనాథలు చేసేసిండు ఈరోజు. అంటే ఇంత వైఫల్యం చెందిన ప్రభుత్వము ఎప్పుడు కూడా లేదు. అసలు భారతీయ జనతా పార్టీ ఇన్ని ఫిరాయింపులకు, ఇన్ని అక్రమాలకు ఇంత అడ్డగోలుతనం లేదు ఎప్పుడు. వాజ్పేయి గారు, అద్వానీ గారు ఉన్నప్పుడు ఆ పార్టీ కొంత సిద్ధాంతాలకు కట్టుబడి ఉండేది, అధికారం ఉన్నా లేకపోయినా. వాళ్ళ ప్రత్యర్థులమైన మేము కూడా వాళ్ళని గౌరవించేది. ఇవాళ సొంత పార్టీలే గౌరవించలేని పరిస్థితి. యశ్వంత్ సిన్హా నుంచి మొదలు పెడితే శత్రుఘ్న సిన్హా వరకు నరేంద్ర మోడీ, అమిత్ షా అరాచకత్వం మీద గట్టిగా పోరాడుతుండ్రు. ప్రతిపక్ష పార్టీలుగా మేమే కాదు, రాఫెల్ దాదాపుగా రాహుల్ గాంధీ గారు ఒక రెండు సంవత్సరాల నుంచి సంవత్సరం నుంచి ముప్పై ఐదు వేల కోట్ల దోపిడీ జరిగిందని ఆధారాలతో సహా బయటపెట్టి పోరాడుతున్నాడు. అంటే తనకు కావాల్సిన వాళ్లకు కట్టబెట్టడానికి వేల కోట్ల రూపాయల ప్రజాసొమ్మును నరేంద్ర మోడీ గారు అప్పజెప్తున్నారు. ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు వీటన్నిటిని ఆపాలంటే, వీటన్నిటిని సరిదిద్దాలంటే మళ్ళీ అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.